Tirumal I A S institute నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
నమస్తే, నేను మీ హరిత. Telangana లో కాంగ్రెస్ సర్కార్ తీసుకొచ్చిన Telangana Thalli విగ్రహ రూపురేఖలపై వివాదాలు మొదలయ్యాయి. అసలు ఎందుకు వివాదాలు వస్తున్నాయి మాట్లాడి తెలుసుకుందాం. నాతో పాటు ఉన్నారు మా colleague Tirumal. Tirumal, hi.
Hi hi Haritha.
T R S government తీసుకొచ్చింది Telangana Thalli విగ్రహాన్ని, ఆ రూపురేఖలు అవి. అప్పుడు ఏం విమర్శలు రాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చిన Telangana Thalli విగ్రహంపై ఎందుకు విమర్శలు వస్తున్నాయి, ఆ రూపురేఖలపై?
హరిత, మీకు మనం ఎట్లాగో టీవీ స్క్రీన్ ముందు ఉన్నాం కాబట్టి నేను చాలా స్పష్టంగా విగ్రహం ఫోటో చూపిస్తాను. నేను మీకు ముందు చూసిన తర్వాత డిసైడ్ చేద్దాం.
ఓకే.
ఒకసారి ప్రేక్షకులు కూడా ఈ విషయాలు చెప్పాలనుకుంటారు. హరిత, గతంలో Telangana Thalli విగ్రహం ఎలా ఉందంటే ఒకసారి పోలిక చూస్తే గతంలో Telangana Thalli విగ్రహం ఇలా ఉండేది. అంటే కిరీటం ఉండేది, చేతిలో బతుకమ్మ ఉండేది.
బతుకమ్మ,
బతుకమ్మ Telangana సంస్కృతికి చిహ్నం.
అవును, అది మన Telangana కే అంకితం ఆ సంస్కృతి.
ప్రతి ఉద్యమంలో Telangana Thalli బతు అంకితం ఆ సంస్కృతి. తర్వాత ఈ చేతిలో మొక్కజొన్న ఉండేది. ఇక్కడ ఒకసారి చూడండి, నేను ఒక మార్క్ చేసి చూపిస్తాను. ఇక్కడ చూడండి, మొక్కజొన్న కంకి, జొన్న కంకి, ఇక్కడ వరి చే వరి కంకులు ఉండేటివి ఒకప్పుడు Telangana Thalli విగ్రహానికి. ఇక్కడ బతుకమ్మ ఉండేది. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఇప్పుడు రేవంత్ రెడ్డి తీసుకొచ్చిన బతుకమ్మ Telangana Thalli విగ్రహంలో చాలా మార్పులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మార్పులు ఒక్కొక్కసారి వెళ్తే కాంగ్రెస్ ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే సెక్రటేరియట్లో ప్రతిష్ఠించాలి అనుకుంటున్న విగ్రహం ఇలా ఉండబోతుంది. చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇలా ఉండాలని వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించబోతున్నారు. ఈ విగ్రహం ఒక రక అన్అఫీషియల్గా ఇది బయటకు వచ్చినప్పుడు కూడా అఫీషియల్గా ఇదే తయారవుతుంది పెద్దంబర్పేటలో అనేది అందరికీ తెలుసు. ఆ ఫొటోస్ కూడా తిరుగుతున్నాయి. ఎందుకు రేవంత్ రెడ్డి ఇలా చేస్తున్నది మాట్లాడదాం పక్కన పెడితే, ఇక్కడ వివాదం ఏంటంటే ఇక్కడ చూడు, ఈ చెయ్యి గుర్తు,
చెయ్యి చూపించడంలో వివాదం ఏముంటుంది?
చెయ్యి దేవుళ్ళు అందరూ చూపిస్తారు చెయ్యి. ఇక్కడ ఈ చెయ్యి గుర్తు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ గుర్తు అవుతుంది. ఇది ఇది కాంగ్రెస్ పార్టీ గుర్తు.
అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చింది కాబట్టి ఆ విధంగా అనుకోవచ్చుగా.
ఆటోమేటిక్గా రేవంత్ రెడ్డి ఆలోచిస్తాడు కదా, ఆటోమేటిక్గా రేవంత్ రెడ్డి. మీరు గతంలో ఒక విగ్రహాన్ని చూపిస్తే ఇప్పుడు మళ్ళీ పాత విగ్రహం చూద్దాం. ఈ చీర చూడండి ఏ కలర్లో ఉంది, బీఆర్ఎస్ జెండా కలర్లో ఉంది. అర్థమైందా? Telangana Thalli విగ్రహం అంటే నువ్వు Telangana లో ఎక్కడ పో, ఏ మూలకు పో, Telangana తల్లి విగ్రహానికి బీఆర్ఎస్ కలర్ జెండా ఉన్న రంగు ఉన్న చీరనే కనిపిస్తుంది. వాళ్ళేం తక్కువ చేయలే, వాళ్ళేం తక్కువ చేయలే.
అంటే ఎవరి గవర్నమెంట్ ఉన్నా వాళ్ళది కనిపించాలనేది దాంట్లో తప్పేం లేదు కదా.
మీకు గుర్తుకుందా కేసీఆర్ యాదాద్రి నిర్మాణం చేసినప్పుడు ఆయన ఆ యాదాద్రి శిలలపైన కేసీఆర్ బొమ్మలు కూడా వేశారు, కారు గుర్తు వేశారు. అది పెద్ద విమా దుమారం అయిన తర్వాత శిలలన్నీ తీసేసి మళ్ళీ రీప్లేస్ చేశారు వాటిని. సేమ్ అప్పుడు బీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ విమర్శిస్తుంది ఇది Telangana Thalli విగ్రహం కాదు కాంగ్రెస్ తల్లి విగ్రహం అని చెప్పేసి. విమర్శలకు అవకాశం ఇక్కడ ఉంది. ఏంటంటే ఎందుకంటే వీళ్ళేం తక్కువ చేయలేదు ఇక్కడ, ఖచ్చితంగా వీళ్ళు హస్తం గుర్తు హస్తం గుర్తును తీసుకొచ్చారు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు స్పష్టంగా.
ఓకే, అంటే ఒక చేతిలో బతుకమ్మని తీసేసి
Telangana లో Telangana అస్తిత్వానికి ఈ విగ్రహానికి ఎట్లా కనెక్టివిటీ చేశారంటే కింద చూడొచ్చు, ఇక్కడ ఈ బేస్లో పిడికిలి గుర్తులు, చేతుల గుర్తులు కనిపిస్తాయి ఈ బేస్లో.
ఓ జూమ్ చేసి చూస్తే తెలుస్తుంది.
మన పిడికిలి గుర్తులు, చేతుల గుర్తులు కనిపిస్తాయి. ఇక్కడ గ్రీనరీ ఎందుకు పెట్టారంటే Telangana పచ్చని మాగాణల్లే పచ్చడి సిరులు పండాలి, అందెశ్రీ రాసిన పాటలో ఉంటుంది.
ఇలా పట్టుకోనండి.
పచ్చని మాగాణంలో పసిడి సిరులు పండాలి అంటారు. సో అంటే Telangana మొత్తం కొంత గతంలో పంటలకు దూరంగా ఉండేది, నదులు ఉన్నా కూడా Telangana లో పంటలు ఉండేటివి కాదు. సో ఇప్పుడు Telangana సస్యశ్యామలంగా మార్చాలనుకుంటున్నాము రైతులు. సో ఈ మాగాణి అంత పచ్చగా మారాల ఉద్దేశంతో ఆకుపచ్చ చీరను తీసుకొచ్చారు. బంగారు వర్ణపు అంచు ఇచ్చారు. బంగారు వర్ణపు అంచు ఎందుకు ఇచ్చారంటే సిరి సంపదలతో విలసిల్లాలి Telangana అని చెప్పేసి. రెండోది వచ్చేసి చేతిలో మొక్కజొన్న కంకి, అట్లాగే వరి కంకి, వరి, మొక్కజొన్న, అట్లాగే జొన్న సజ్జలు, అట్లాగే రాగులు, ఇవన్నీ Telangana లో పండే పంటలు. సో ఈ పంటలను చూపించారు. కాళ్ళ కాళ్ళకి మెట్టలు ఉన్నాయి చూడండి.
అవును,
కాళ్ళకి మెట్టలు, అట్లాగే పట్టగొలుసులు కూడా ఉన్నాయి. ఇదే ఇదెందుకు పెట్టారంటే Telangana సంస్కృతిలో మహిళ ఎలా ఉంటుంది, సాధారణంగా మన మహిళనే దేవతలో పూజిస్తాం మనం.
అవును.
కాబట్టి Telangana లో మహిళ ఎలా ఉంటుందో, ఆ మహిళ నిండు మహిళలా ఎలా ఉంటుంది, ఆ మహిళ చేతులు ఆమె తల్లి అయితే Telangana తల్లి అయితే ఎలా ఉంటుంది అనేది ఇందులో వాళ్ళు చూపించారు. కాకపోతే వివాదం అంతా ఏమొచ్చిందంటే ఈ చేయి వచ్చింది.
ఓకే, చేయి గుర్తంటే కాంగ్రెస్ పార్టీ
ఇక్కడ చెయ్యి గుర్తు వచ్చింది, ఆటోమేటిక్గా కాంగ్రెస్ పార్టీ గుర్తే కాదని చెప్పడానికి ఎవరున్నా చెప్పండి. మీరు మీరు వీడియో కింద కామెంట్ చేయొచ్చు, ఇలా చేయి పెట్టినప్పుడు ఆ చేయిని కాంగ్రెస్ పార్టీ గుర్తు కాకపోతే ఏం గుర్తు అవుతుంది? అది చాలా క్లియర్.
అంటే తిరుమల నాకు ఇంకో డౌట్, ఏ గవర్నమెంట్ ఉన్నా ఎక్కడ ఎప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ మారినా కూడా ఫ్యూచర్లో వేరే గవర్నమెంట్ వచ్చినా వాళ్ళ మార్కు చూపించుకోవడంలో తప్పు లేదు కదా అంటున్నాను.
వీళ్ళు అదే చేశారు కదా. చెప్తాను దాని గురించి దాని గురించి దాని గురించి చెప్తాను, దాని గురించి కూడా చెప్తాను. బతుకమ్మ Telangana సంస్కృతి ఓకే, ఇక్కడ బతుకమ్మ లేదు, అలా ప్రశ్న అదే. ఈ చేతిలో బతుకమ్మ ఉంటే మళ్ళీ సేమ్ విగ్రహం అయింది కదా, సేమ్ సేమ్ విగ్రహం అయింది కాబట్టి బతుకమ్మని తీసేసారు.
ఓకే,
రెండోది వచ్చేసి మొక్కజొన్న జొన్న. ఈ ఈ ఈ విగ్రహాన్ని తయారు చేసినప్పుడు కూడా ఒక వివాదం ఉంది. ఏంటంటే వరి కంకులు లేకపోవడం వల్ల Telangana లో కొన్ని ప్రాంతాలు అంటే ఏది కరీంనగర్, సిద్దిపేట, మెదక్ జిల్లాలని మాత్రమే ప్రతిబింబించేలా విగ్రహాన్ని తయారు చేశారని ఒక చర్చ ఉంది. బతుకమ్మ అంటే Telangana అన్ని ప్రాంతాల్లో ఉంది, నో ప్రాబ్లం. కానీ ఈ ఈ ఈ ప్రశ్న కూడా తలెత్తింది, అప్పట్లో విమర్శ వచ్చింది. ఆ తర్వాత Telangana తల్లి శారీ విషయానికి వస్తే ఇక్కడ మన రెడ్ కలర్ ఉంది, యాక్చువల్ రెడ్ కాదు, ఏదైతే గులాబీ కలర్ బీఆర్ఎస్ పార్టీ కలర్ ఏదైతుందో ఆ కలర్లోనే పింక్ కలర్లోనే శారీ ఉండేది అప్పుడు.
అవునవును, పింక్ కలర్,
పింక్ అంటే అంటే Telangana బీఆర్ఎస్ పార్టీ అంటే ఏముండేది?
పింక్.
పింక్. సో బీఆర్ఎస్ అందుకని Telangana తల్లి విగ్రహాన్ని కూడా పింక్ కలర్ పెట్టారు. సో ఇలా చాలా వివాదాలు ఉన్నాయి. రేవంత్ రెడ్డి మొదటి నుంచి చూడవచ్చు, ఈ మధ్య కాలం కొద్ది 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 రోజులు వెనక్కి వెళ్తే టీఎస్టీజీ అని చెప్పేసి ఒకటి జరిగింది.
అంటే విమర్శలు రావడంలో తప్పు లేదంటారా?
తప్పులను కాదు, ఇక్కడ ఏం జరుగుతుంది, రాజకీయ పార్టీలు వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ మార్కును ఉంచుకోవడం కోసం ఏదైతే ప్రజల కోసం చేయాల్సిన పనులు ఉన్నాయో ప్రజలకి ఇప్పుడు Telangana తల్లి అంటే ఇక్కడ పార్టీలకు అతీతంగా ఆరాధించాలి, కానీ అటువంటి తల్లి విగ్రహాన్ని కూడా కలుషితం చేస్తున్నారు, ఆమె రూపురేఖల్ని కలుషితం చేస్తున్నారని మాత్రం వాస్తవం, అవాస్తవం కాదు. ఇక్కడ కాంగ్రెస్ని మెచ్చుకోవాల్సిన పని లేదు, ఓకే విగ్రహం మార్చాలనుకోవచ్చు, మెచ్చుకోవాల్సిన పని లేదు, వాళ్ళు హస్తం గుర్తు పెట్టుకున్నారు. వీళ్ళేమో చీరలో కాంగ్రెస్ బీఆర్ఎస్ గుర్తు పెట్టుకున్నారు, ఏం తక్కువ చేసిన వాళ్ళు?
అంటే పార్టీలు ఏముండా వాళ్ళ మార్కు చూపించుకోవడానికి ట్రై చేస్తున్నారు.
సో ఆటోమేటిక్గా ఇప్పుడు ఇప్పుడు అదే భయం అవుతుంది రేపు.
విమర్శలు రావడంలో, వివాదాలు తలెత్తడంలో తప్పేం లేదు.
లేదు లేదు నేను ప్రేక్షకులు ఇంకో విషయం కూడా చెప్తాను.
లేదు.
రేపు పొద్దుగాల Telangana లో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ రెండు రూపాలు మారి మూడో రూపం రావడం ఖాయం.
అంటే కాషాయ రంగు చీర వస్తుందా అప్పుడు?
అంతే కదా. మీకు ఇంకో విషయాన్ని ఇక్కడ గమనించాలి. రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా ఇంకో విషయం ఇంకోటి కూడా మార్చాడు. మోటార్ మన వెహికల్స్ మీద టీఎస్ ఉండేది. Telangana లోకి వెళ్తే మూడు రకాల వెహికల్స్ నెంబర్ ప్లేట్లు కనిపిస్తాయి. ఒకటి ఏపీ, రెండు వేల పద్నాలుగు ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అప్పుడు రిజిస్ట్రేషన్ అయిన వెహికల్స్ అన్నిటికీ ఏపీ కనిపిస్తుంది, ఏపీ.
అవును.
రెండోది వచ్చేసి కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత టీఎస్ కనిపిస్తుంది.
అవును.
ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత టీజీ, రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత టీజీ కనిపిస్తుంది. ఈ మూడు ప్లేట్లు కనిపిస్తాయి మన Telangana.
ఓకే. నెక్స్ట్ ఒకవేళ బీజేపీ వస్తే బీజేపీ వస్తే <laughs>
దీనికి దీనికి ఏపీని తీసేద్దాం. ఏపీ అని బీజేపీ వస్తే ఏమవుతుందో తెలియదు. ఏ ఏపీని తీసేద్దాం. ఏపీని తీసేస్తే ఏమైందంటే ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి, అప్పుడు రిజిస్ట్రేషన్ జరిగింది, ఓకే. టీఎస్ అని ఎందుకు పెట్టిండు? మీకు గుర్తుకుందో లేదో, Telangana ఉద్యమంలో చాలామంది ఉద్యమకారులు ఆ టైంలో ఏం చేశారంటే వాళ్ళ నెంబర్ ప్లేట్లు ఏపీ ఉంచుకో, మేము టీజీ కావాలి మాకని రిజిస్ట్రేషన్ ఏపీ ఉన్నా కూడా తీసేసి టీజీ టీజీ అని రాయించుకున్నారు. కానీ అది టీజీఏ ఉంచాలని చెప్పేసి పెద్ద డిమాండ్ కూడా ఉండేది, ఏది రెండు వేల పద్నాలుగులో Telangana బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు. కానీ కేసీఆర్ మాత్రం టీఎస్ అని పెట్టాడు. ఎందుకు పెట్టాడంటే మధ్యలో ఆర్ అని పెడితే టీఆర్ఎస్ అవుతుంది,
ఎస్.
అర్థమైందా? మధ్యలో ఆర్ అని పెడితే ఇది టీఆర్ఎస్ అవుతుంది. టీఆర్ఎస్ అయిందా లేదా? టీఎస్ అంటే టీఆర్ఎస్ అనే పేరు వచ్చినట్టు పెట్టారని చెప్పేసి అప్పట్లో విమర్శలు వచ్చాయి. అందుకనే ఇమీడియట్లీ రాగానే పెద్ద మనిషి రేవంత్ రెడ్డి దీన్ని టీజీ కింద మార్చేసిండు. సో ఇప్పుడు Telangana టీజీ కింద మార్చేసారు. ఇప్పుడు ఇప్పుడు వచ్చే వెహికల్స్ అన్ని టీజీ అని కనిపిస్తున్నాయి.
ఓకే.
సో ఏ రాజకీయ పార్టీ శుద్ధ పూస కాదు. ప్రతి రాజకీయ పార్టీ వాళ్ళ స్వార్థ ప్రయోజనాల్ని ప్రతిబింబించే విధంగానే నిర్ణయాలు తీసుకుంటారు. చాలా సింపుల్గా చెప్పొచ్చు. జయ జయ హే Telangana పాట రాసింది అందెశ్రీ.
అవును.
పోతనది పురుటిగడ్డ రుద్రమది వీరగడ్డ గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ. ఇప్పుడు ఆ పదాలు ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అదేమీ కనిపించట్లేదు.
ఓకే.
అందెశ్రీ అప్పట్లో కేసీఆర్ దగ్గరికి వెళ్ళారట. వచ్చే అప్పుడు ఉద్యమ స్ఫూర్తితో రాసిన పార్టీ అది, పాట అది. ఇప్పుడు Telangana వచ్చింది, ఇంకో స్ఫూర్తితో రాద్దామంటే కేసీఆర్కి కొన్ని మార్పులు చేయడం వల్ల ఈయనకు నచ్చలేదు, ఆయనకు నచ్చలేదు. ఆ నచ్చకపోవడంతో పాట పెండింగ్ అయింది.
ఓకే.
కేసీఆర్ వచ్చి రేవంత్ రెడ్డి వచ్చి మార్చేశాడు.
ఓకే.
సో ఇక్కడ రేవంత్ రెడ్డి ఏం ఆలోచిస్తున్నాడంటే ప్రేక్షకులకు అర్థమైతే చెప్పారు ఏమంటే, కేసీఆర్ అనే మార్క్ కనిపించకుండా చేయటం నా లక్ష్యంగా, లక్ష్యం అనే యాంగిల్లో ఉన్నాడు. అందుకనే ప్రగతి భవన్ని గడిలో అన్నారు, ఏదైతే గడిలో అన్నారో గడిలను ముందున్న కంచెలు తీసేశాడు గెలవగానే, ప్రగతి భవన్ తీసేశాడు. కట్ చేస్తే జా Telangana రాష్ట్రీయ గీతాన్ని మార్చేశాడు. ఆ తర్వాత కట్ చేస్తే <clears throat> TS TG ప్లేట్లు మార్చేశారు. ఇప్పుడు ఏదైతే సెక్రటరియట్ ముందు
ఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినా అంతకుముందు గవర్నమెంట్ ఏదైతే మార్క్ ఉందో ఆ మార్క్ లేకుండా వచ్చిన గవర్నమెంట్ చూసుకుంటుంది.
అంతే కదా,
అది షరా మామూలుగా జరుగుతుంది.
ఒకప్పుడు ప్ర ప్రభుత్వ పథకాలు మార్చేవాళ్ళు. కాంగ్రెస్ ఉన్నప్పుడేమో రాజీవ్ గాంధీ పేరు పెట్టేవాళ్ళు. టీడీపీ అధికారంలోకి వచ్చినప్పుడు మనకు అప్పుడు ఉన్నాయి రెండు పార్టీలు కదా, టీడీపీ అధికారంలోకి వస్తే ఈ ఎన్టీఆర్ పేరు పెట్టుకుంటే వచ్చేవాళ్ళు. రేపు బీజేపీ కేంద్రంలో కూడా చూడొచ్చు. కాంగ్రెస్ ఉంటే రాజీవ్ ఇందిరాగాంధీ, బీజేపీ వచ్చిందంటే ఇప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి, శ్యామ్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీల పేర్లు పెడుతున్నారు. వీళ్ళేం తక్కువ ఏం కాదు. ప్రజలకు ఉపయోగపడటం ఎంత అనేది పక్కన పెడితే మా పార్టీకి మా పార్టీ ప్రయోజనాలకు ఎంత ఉపయోగపడుతుంది అనేది ముఖ్యం. ఈ రెండు
సో ఇప్పటికైనా పాలకులు ప్రజలకు ఏవి ఉపయోగపడతాయి వాటి మీద దృష్టి సారిస్తే బాగుండు అనే అభిప్రాయం ప్రజల నుంచి వ్యక్తమవుతుంది.
ఎప్పుడు పెడతారు ప్రసక్తే లేదు. మీరు అనుకుంటున్నారా? నేను ప్రేక్షకులను ఒక ప్రశ్న అడుగుతున్నా, రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు, లేకపోతే ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన ప్రభుత్వాలు ప్రజలకు ఉపయోగపడే నిర్ణయాలు తీసుకుంటారా, పార్టీలకు ఉపయోగపడే నిర్ణయాలు తీసుకుంటారా?
సో కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.
ఎస్, చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.